వారం కిందట వినాయక చవితి మండపాల నిర్వాహకులందరినీ కూడా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పిలిచి ఆహ్వానించి కూర్చొని మాట్లాడడం జరిగింది. వారు కూడా గతంలో వారు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు కూడా కొన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. చాలామంది కూడా 5 రోజులు నవరాత్రులు కూడా ఉండిద్దామంటే కొంతమంది పోలీసు వారు వచ్చి 3 రోజులుగా తొలగించాలని బెదిరించారని కూడా చెప్పడం జరిగింది మాకు. అలాగే మండపాల దగ్గరికి వచ్చి ఎవరైతే ఈ క్రింది స్థాయి అధికారులు ఉంటారో వారు వసూళ్లు కూడా చేశారని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. డబ్బులు కూడా అడిగారని చెప్పేసి. అలాగే వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించినటువంటి పిల్లలందరూ అక్కడ ఉండేటువంటి వారందరూ కూడా భక్తులండి. వారిని ఏదో ఒక క్రిమినల్లా ట్రీట్ చేయడం అనేటువంటిది మంచిది కాదు. కాబట్టి ఏదైనా సలహా ఉంటే మండపాల దగ్గరికి వెళ్ళినప్పుడు వారికి మంచి సూచనలు సలహాలు ఇచ్చి వారిని గౌరవప్రదంగా మాట్లాడి రావాలి. కాబట్టి అది కూడా పోలీసు వారిని మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం. మీరు ఏదైనా సలహా ఇవ్వాల్సి వస్తే మండపాల దగ్గరికి వెళ్ళినప్పుడు పిల్లలకు అక్కడ ఉన్నటువంటి కార్యనిర్వాహకులకు అందరికీ కూడా గౌరవప్రదంగా వారికి ఎలాగైతే నిర్వహించుకోవాలో ఆ సూచనలు ఇవ్వాలి. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి వినాయక స్వామి భక్తులకు కూడా చెప్తున్నాను, మనం కూడా ఇది ఒక వ్రతంలా ఈ 9 రోజులు కూడా ఒక దీక్షలా తీసుకొని ఈ 9 రోజులు కూడా స్వామిపై భక్తితో నియమ నిష్టలతో చాలా భక్తిపూర్వకంగా మనం ఈ 9 రోజులు కూడా కార్యక్రమం నిర్వహించుకోవాలి. దీనివల్ల మన చుట్టుపక్కల వారికి కానీ ఇతరులకు కానీ ఎలాంటి ఆటంకాలు ఇబ్బందులు కలగకుండా, అలాగే అందరూ కూడా ఆ భక్తిలో ఇన్వాల్వ్ అయ్యేలా కూడా మనం ప్రవర్తించాలి. అలా ఉండాలి మన యొక్క నడవడిక. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క వినాయక స్వామి పూజల్లోనూ మన కుటుంబ సమేతంగా భక్తి ప్రపత్తులతో అందరం కూడా పాల్గొని చుట్టుపక్కల వారిని కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేలా చేయాలి. అలాగే ఈ 9 రోజులు కానీ 5 రోజులు కానీ మనం కూర్చోబెడుతున్నాం స్వామివారిని. ఈ ఉన్నటువంటి పూజా కార్యక్రమం 9 రోజులు కూడా నియమనిష్టలతో ఉంటూ మద్యమాంసాలు కూడా మనం దూరంగా ఉండాలి. అలాగే మనం చుట్టుపక్కల ఉన్నటువంటి కుటుంబాలను కూడా మనం ఒకసారి అందరినీ కూర్చోబెట్టుకొని ఇలా మనం ఒక క్రమబద్ధంగా ఒక నియమనిష్టలతో ఉందామని చెప్పేసి మనం అందరం కూడా వారికి సూచనలు ఇవ్వాలి. అలాగే నిమజ్జనం రోజు కూడా చాలా భక్తిపూర్వకంగా స్వామివారిని తీసుకెళ్తూ స్వామిని నిమజ్జనం చేయాలి.
అక్కడ కూడా మద్యపానం సేవించో లేదంటే ఇంకో రకంగానో వచ్చి అక్కడ అసభ్యకరంగా ప్రవర్తించుకోకుండా, ఇతరులను చూసుకొని అసహించుకోకుండా మనం ఇతరులు కూడా పాల్గొని భక్తిపూర్వకంగా అందరం కూడా ఆనందంగా స్వామివారిని నిమజ్జనోత్సవంలో పాల్గొనేలా చేయాలి. కాబట్టి మనం అందరం కూడా ఇతరులకు ఆదర్శంగా ఉందాం. మన ధర్మవరంలో ఇతర గ్రామాలకు కూడా ఆదర్శవంతంగా వినాయక స్వామి ఉత్సవాలు ఎలా ఉంటాయంటున్నట్టుగా మనం అలా ప్రవర్తించాలి. కాబట్టి ఆ విధంగా మనం అందరం కూడా గౌరవప్రదంగా ఒకరికొకరికి సంప్రదించుకొని ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా ఇక్కడ మన అధికారులకు వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి మనం అందరం కూడా నిర్విఘ్నంగా స్వామివారి కార్యక్రమాన్ని నెరవేర్చుకుందాం. మనం అందరం కూడా కుల సంఘ పెద్దలు అలాగే వార్డు నుంచి కూడా ఒక్కొక్కరుగా పేర్లు ఇచ్చినట్టయితే భవిష్యత్తులో సార్ ఇప్పుడు మనకు వినాయక చవితి ఉత్సవాల పేరుతో వినాయక కమిటీ ఏమైనా ఉందా ధర్మవరానికి అని వారు మొదట్లోనే అడిగారు. ఇంతవరకు కూడా మనం ఆ కమిటీ నిర్వహించుకోలేదు, ఇంకా ఇంతవరకు కూడా మనం చేసుకోలేదు. కాబట్టి మనమందరం కూడా ఐకమత్యంగా కలిసి పనిచేస్తే ప్రతి ఒక్క వార్డు నుంచి కూడా, ప్రతి ఒక్క కుల సంఘం నుంచి కూడా, ప్రతి ఒక్క పార్టీ నుంచి కూడా ఒకరు వస్తే ముందుకు ఒక 40-50 మందితో ఒక కమిటీ అనుకుందాం. మన ధర్మవరం వినాయక ఉత్సవ కమిటీ అనే పేరుతో మనం కమిటీ చేసుకుంటే ఆ కమిటీ ద్వారా మన సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళొచ్చు. ఆ కమిటీనే నిర్వహిస్తూ ఉంటుంది. ఏదో పర్మిషన్ కావచ్చు, రేపొద్దున నిమజ్జనం రోజు మనం ఏ ఏ పాయింట్లు ఉన్నాయి, అక్కడ ఎంత క్లీన్ చేయాలి, ఆ క్లీన్ చేసినటువంటి పోయే గెట్ట వచ్చే గెట్ట అనేటువంటి రూట్లు ఇవన్నీ కూడా మనం ఆ యొక్క కమిటీ ద్వారా మనం విన్నవించుకొని కమిటీ ద్వారా కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే అందరం కూడా ఒకే రోజు నిమజ్జనం పెట్టుకున్నట్టయితే చాలా వైభవోపేతంగా అదొక ఉత్సవం పండుగ అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఆ కమిటీ ద్వారా నిర్ణయం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పటికే 2-3 మాటలు సమావేశాలు నిర్వహించాం, చాలామంది రాలేకపోయారు. అందుకే ఇప్పటికే మనం వినాయక ఉత్సవ సమితి ఒకటి చేసుకోవాలని చెప్పేసి ఆలోచించాం. కానీ సమయాభావం తక్కువ ఉంది, అలాగే చాలామందికి సమావేశానికి రాలేకపోయారు. అందుకే ఈరోజు మళ్ళీ మీ ముందు ఉంచుతున్నాం. ఇప్పటికైనా మనం ఏమన్నా అవకాశం ఉంటే అది కూడా ఆలోచిద్దాం అందరి యొక్క సలహా సూచనల మేరకు. అలాగే ఫైర్ ఇంజన్ అటువంటి సమస్యలున్నా, అలాగే ఎలక్ట్రిసిటీ వారి యొక్క సమస్యలున్నా, ఇలాంటివన్నీ కూడా మనం స్పందించి ఎలా మనం వారి యొక్క పర్మిషన్లు, అనుమతులు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం ఎవరికి ఇబ్బంది లేకోకుండా ఒక కమిటీ ఉంటే ఆ కమిటీని చూసుకునేలా కూడా మనం ఆలోచించవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరందరూ కూడా సహకరించి ఈ వినాయక ఉత్సవాన్ని అద్భుతంగా నిర్వహిస్తారని, ఆ విధంగా మీరందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నతాధికారులకు, ఇతర డిపార్ట్మెంట్ వారికి, అలాగే ఈ యొక్క పండుగకు ఈ పీస్ కమిటీకి వచ్చినటువంటి మైనార్టీ ముస్లిం సోదరులందరికీ కూడా ధన్యవాదాలు. జై శ్రీరామ్.
పర్మిషన్ ఇస్తాము. మీకు ఒక ఉత్సవ కమిటీ అంటుంటే ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఏం చేయాలా ఏం చేయకూడదు, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ప్రాబ్లం అంటే వాళ్ళు పోయి పెద్దవాళ్ళు, ఇప్పుడు ఎవరో యంగ్స్టర్స్ ఉంటారు ఆ వీధిలో ఒక 10 మంది కలిసేసి ఒక విగ్రహం పెట్టుకుంటారు. వాళ్ళకి ఏం చెప్పాలో చేయదు, వాళ్ళ ఇష్టం అయిపోతుంది. కానీ వాళ్ళకి ఏమైనా సమస్య వచ్చినప్పుడు మా దగ్గరికి రావాలంటే రాలేరు. కావున మీరు ఏం చేస్తారంటే ఒక నిదానంగా అయినా ఇప్పుడు కాకపోయినా కానీ నెక్స్ట్ ఇయర్కైనా మనం చేసుకుంటే బాగుంటుంది. ఆర్డీఓ గారికి స్వాగతం, సుస్వాగతం. కూర్చోండి కూర్చోండి సార్. మీరు నేను ఒకటే చెప్తున్నాను, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా డైరెక్ట్ డిఎస్పీ ఆఫీస్కి వచ్చి కాంటాక్ట్ చేయండి. పిల్లలైనా పోతే పెద్దలైనా మేము అక్కడనే ఇమ్మీడియట్గా ఎవరు చేయాలన్నా చేస్తాను. మన దగ్గర ఫైర్ డిపార్ట్మెంట్ ఉంది, ఎలక్షన్ డిపార్ట్మెంట్ ఉంది. వాళ్ళు ఏం చేయాలా ఏం కదా మండపాలకు అనేది వాళ్ళు చెప్తారు. మీకు ఎందుకంటే ఇక్కడ ఒక సమస్య వస్తుంది, మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు. మూడో రోజు వరకు అయితే మన ధర్మవరం సిబ్బంది మన దగ్గర ఉంటుంది. ఐదో రోజుకి మేము అందరం కదిరికి వెళ్ళిపోతాం, ఏడో రోజు అందరం హిందూపూర్ వెళ్ళిపోతాం. అదొకటి మనసులో పెట్టుకోండి. అక్కడికి కొన్ని విగ్రహాలు మూడో రోజు చేయడం జరిగింది, 70% లాస్ట్ టైము. ఒక 20% ఫిఫ్త్ చేసాం జరిగింది, ఒక 10% సెవెంత్ చేయడం జరిగింది. అంటే మినిమం ఫోర్స్తో మేము పబ్లిక్ బాగున్నారు కాబట్టి, మంచిగా ఉన్నారు కాబట్టి మనం చేయగలిగినాము. ఈసారి కూడా మ్యాక్సిమము ఏ రోజు ఇమర్షన్ చేయాలని అనుకుంటున్నారు? థర్డ్ ఫిఫ్త్ డే కుదరదు, ఫిఫ్త్ డే కుదరదు, ఎవరు ఉండరు ఇక్కడ. బందోబస్తు మనం ఇవ్వలేము, ఇవ్వలేము, ఇవ్వలేము. పోనీ ఓ పని చేయండి, పోనీ ఓ పని చేయండి, లాస్ట్ ఇయర్ చేసినట్టే చేయండి. థర్డ్ కొని చాలామంది థర్డ్ వేసినారు, ఫిఫ్త్ వేసుకుంటే వాళ్ళు ఫిఫ్త్ వేసుకోండి. అవి మినిమం ఉన్నాయి లాస్ట్ టైము. మూడో రోజు 70% పోయినాయి, ఫిఫ్త్ డే 20% పోయినాయి. కొద్ది పెద్ద విగ్రహాలు అక్కడక్కడ ఒక 5% అటు పెట్టుకున్నారు. లాస్ట్ ఇయర్ ఏ విధంగా చేస్తున్నారో ఆ విధంగా చేసుకోండి. ఎందుకంటే మన దగ్గర ఏమి ఇష్యూస్ లేవు ఇప్పటి వరకు. ఎవరందరూ పోతున్నారు, చేస్తున్నారు. ఆడ కానిస్టేబుల్ ఉన్నాడా లేకుంటే వాళ్ళదేం లేదు, వాళ్ళ పద్ధతులు వాళ్ళు ఏదో ఆ డ్రమ్స్ దగ్గర ఎగురుకుంటూ అది నిమజ్జనం దాకా పోతున్నారు, వస్తున్నారు. నాది ఒకటే ఉద్దేశము, ఇన్ ఫ్యూచర్లో కూడా ఒక కమిటీ అంటూ ఉంటే మనకి చాలా బాగుంటుంది. మేము లేకున్నా కానీ అక్కడ ఉన్నట్టు లే అరసద్దండి, ఏ మాట్లాడద్దండి, మేము చూసి గొడవ కాకుండా కొద్దిగా సర్దుకోవడానికి వీలవుతుంది. మేము చెప్పేదానికి మీరు చెప్పేదానికి చాలా తేడా ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు మీరు ఎలక్ట్రిసిటీ ఏఈ గారు మాట్లాడతారు, ఏం పర్మిషన్ తీసుకోవాల్సింది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.